అగ్నిహోత్రంలో నెయ్యి పోసి ఆర్పుదాం అనుకున్న అజ్ఞాని ఎవడో రావణాసురుడి రూపంలో చూపిస్తాడు. అటువంటి వాణ్ణి రక్షించడానికి బాహ్యంలో ఏం పెట్టినా రక్షించలేవు నువ్వు. ఐశ్వర్యము అబ్బా ఎంత ఐశ్వర్యం అండి వాడిది అనుకుంటాం, కానీ అది కాదురా ఐశ్వర్యం. ఐశ్వర్యం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? తృప్తియే ఐశ్వర్యము. తృప్తియే ఐశ్వర్యం అండి. మీరు ఆలోచించండి నేనన్నమాట. ఒక ఆయనకి బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంది, ఇంతకన్నా ఏమిటండి అంటాడు. ఒక ఆయనకి మంచి కలర్ టీవీ ఉంది, ఏదో డివిడియో వీసీడీయో ఏదో ఉన్నాయి, రిమోట్లు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. ఆయనకి ఇంకా ఎక్కడో విదేశాల్లో ఎక్కడో ఏదో ఉంది, అది ఉంటే అంత బాగుండాలండి అంటాడు. బ్లాక్ అండ్ వైట్ టీవీతో తృప్తి చెందినవాడు ఐశ్వర్యవంతుడా? అన్నీ ఉండి ఇంకా ఏదో లేదని ఏడిచినవాడు ఐశ్వర్యవంతుడా? నాకు చెప్పండి. ఆకలేసి అన్నం తినడానికి లేనివాడు దరిద్రుడే, ఆకలేసి అన్నం తిందామంటే సమయం లేనివాడు దరిద్రుడే. అవునా కదా? మీరు ఆలోచించండి. ఒక ఆయనకు ఉన్నాయి ఇంట్లో అన్నీ, ఆకలేస్తోంది, తిందామంటే ఖాళీ ఉండదు, డబ్బు సముపార్జన, ఎప్పుడు ఇలా చెవిలో సెల్లు, హడావిడి పరుగు, కాబట్టి అన్నం కూడా తినలేడు, దరిద్రుడే. ఒక ఆయనకి ఆకలేస్తోంది, తిందామంటే తినడానికి లేవు, వీడు దరిద్రుడే. ఉన్న దరిద్రుడు లేని దరిద్రుడు ఇద్దరూ మాత్రం దరిద్రులే.